Guys, welcome back to my channel. మనం ఈరోజు అయితే అన్న వాళ్ళ మీద ప్రాంక్ చేస్తున్నాం అనమాట. అది యూట్యూబ్లోకి మనీ వచ్చినాయి కదా, అవి ఇయ్యలే అన్నట్టు. ఇప్పుడైతే మనం అన్నకు ఫోన్ చేద్దాం.
హలో అన్న, నువ్వు పురుషోత్తం అన్న ఒకసారి వస్తే మాట్లాడేది ఉంది కొద్దిగా డబ్బుల పైన.
నా కొడక, ఏమేమి చేస్తున్నావురా నువ్వు?
అరే ఏందన్నా పైసలు ఇచ్చే పైసలు ఇస్తలే ఏందన్నా? యూట్యూబ్ నుంచి వచ్చినాయి కదా, యూట్యూబ్ నుంచి వచ్చినాయి కదా, నుంచి వచ్చినాయి కదా.
ఏం పైసలు ఆయనకి ఇచ్చినా కదా, ఇచ్చిన అందరికి ఇచ్చినాను. ఇచ్చిన నేను
నువ్వేం చేసినావు అన్న మళ్ళా వీళ్ళకి ఇయ్యక మన వాళ్ళకి
ఇచ్చినానా? ఏ రాలేదు నీకు పైసలు?
ఇయ్యలే అన్నా మాకు.
రాలేనా?
మాకు రాలేవు.
ఏమన్నా మన ఇంత వచ్చినాయి కదా ఒకసారి యూట్యూబ్లో వస్తున్నాయి కదా మనకు వస్తున్నాయి అంటే మీకు ఇచ్చేసినా కదా అప్పుడే ట్రాన్స్ఫర్ చేసినా కదా ఇంతమంది వేయమని.
అవరా ఆన్లైన్ చేసినారా అందరికి? ఏ మన
ఏ రాలే మనసు,
రాలే అన్నా.
వానికి ధనుష్ వాడా అని మొత్తం కొట్టినా
ఆ ధనుష్ వానికి మాకేం ఇయ్యలే.
మాకేం రాలే.
ఒకసారి చెక్ చేసుకోండి మీరు ఫోన్లో చూసుకోండి, బ్యాంక్లో ఒకసారి.
చెక్ చేసినాం, రాలే రాలే రాలే.
రాలేవా? ఏమన్నా మనం మనం చూపించినాం కదా, వీళ్ళకి చేయలేవా ఆన్లైన్లో? ఇచ్చిన ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి
నువ్వు అయినా నువ్వు ఎన్ని ఇచ్చినావా నాన్న?
ఎంత వచ్చినా పదిహేను వేలు ఇరవై వేలు వచ్చినాయి కదా ఒక రీల్కు.
దాన్ని ఎంతమంది పంచారు మరి?
ఇప్పుడు మనది ఎంత తృప్తి అన్నట్టు జర మన వాళ్ళు చేస్తా అంటే
ఇచ్చినా మరి నీకు ఏహే ఎంతమంది బాగానే మంది ఉన్నారు. వంద వంద రూపాయలు తీసుకోమని చెప్పినా.
పదిహేను పదిహేను
ఒక్క రూపాయి రాలే.
ఒక్క రూపాయి రాలేదు మాకు.
పదిహేను వేలు వచ్చినాయి కదా. ఇగో మీకు పంపించినాం కూడా.
నువ్వు పంపించిన దాన్ని చూస్తానా? ఎన్ని పంపించినా చెప్పు, ఎన్ని వేలు పంపించిన?
అదే అంత మర్చిపోయినా, నాకు కట్ చేస్తే పంపించిన కదా. ఓకే,
మరి నువ్వు తీసుకొని నువ్వు దొబ్బేసి మరి నన్ను అంటావేమో.
అరే నేను ఎంతో వచ్చినా మొత్తం పదిహేను వేలు పంపించినామా అనుకున్నా నేను.
నాకు
నాకు కూడా వస్తాయి కదా.
మాకు
నాకు తెలియదు, ఈ అన్నను నాకు సంబంధం లేదు.
మాకు తెలియదు, మాకు డబ్బులు అయితే కావాలి.
అరే నేను కూడా వీడియో ఉంది కదా, ఎందుకంటే నేను అన్న మెయిన్ కాబట్టి ఎక్కువ మంచిగా పంచుకున్నాము అన్న నీకు ఇస్తానేమో అనుకున్నా.
నాకు అసలు నువ్వు నాకేడ ఇచ్చినావు? నాకు అమౌంట్ ఇచ్చినావు అసలు?
ఉన్నట్టు ఉన్నది ఉందా
అలా అలా మంచి నీకు మంచి మని ఇచ్చింది, నాకు ఇవ్వలేదు. నేనేం తెలియదు.
మాకైతే ఇవ్వలేదు.
అది ఇదేనా మరి ఇట్లా పరిచయం మళ్ళా నేను మళ్ళీ ఎట్లా చేద్దాం ఇప్పుడు?
ఈయనకి ఆడుకోను,
మరి వేరే రీల్ చేద్దామంటే మరి పైసలు కావాలంటే అప్పుడు ఎట్లా కష్టమైతే కదా.
నాకు తెలియదు. ఇక ఈయనకి ఆడుకోను, నాకు సంబంధం లేదు. మాట
అరే ఇక్కడ అన్న డబ్బులు ఫస్ట్
ఏ రోజు ఫస్ట్ అయితే చెప్పినాను డబ్బులు ఇస్తున్నావు, మాకు రాలేవు, ఏం చేయమని
డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావు, నాకు అర్థం కాదు.
అన్నకి ఆడుకోను రా, అన్నం పట్టుకోండి.
ఇక్కడ అరే ఇక్కడ అన్న, ఇక్కడ
ఏమో
పోతున్నావు
ఇక్కడ
ఆయన పట్టుకోకుండా నన్ను అడుగుతారు ఇంకా నా అకౌంట్
నీకు వేసిందంటగా డబ్బులు.
నీకు వేసిందట మరి.
అన్న నాకు మాట్లాడుతున్నాను.
నేనైతే నీకు ఇచ్చినా, నేనైతే నీకు ట్రాన్స్ఫర్ చేసిన. ఓ కొంచెం దగ్గర ఉంటుందన్నా మనకి. మనమైతే వేసేసినాక మనం నువ్వు కూడా ఫార్వర్డ్ చేసినా నువ్వు వాళ్ళు చెక్ చేసుకోలేరు వాళ్ళు.
నా దాంట్లో నా దాంట్లో అది డిలీట్ అయిపోయిందా?
చెక్ చేసాం, మా దగ్గర రాలేదు.
అయ్యా
నాకేం తెలుసు, నేను పోతున్నా సార్,
డిలీట్ అయిపోయింది.
నాకు తెలియదు.
అరే డబ్బులు అన్నా నీకేదో అన్నా నీకు వేసినా అంటుండు, నువ్వేమో
డబ్బులు అయినా అన్నారు కదా.
ఏ ఏ ప్రాంక్ చేస్తారే?
ఇస్తలేవు.
ప్రాంక్ ఏం ప్రాంక్ సీరియస్ ఉన్నప్పుడు ప్రాంక్ లేదు.
ప్రాంక్ ఎవరు చేస్తున్నావు? డబ్బులు ఏడుంది చూడు, కెమెరా ఏడుంది చూడు.
కెమెరా ఉందా? పెట్టిరా?
ఏదో కెమెరా లేదు, ఏం లేదు.
ఏ సీరియస్ అంటున్నా, పైసలు
అదే ఎంతమంది
సీరియస్ సీరియస్ మేము
వాళ్ళు మజాక్ అంటున్నా కానీ
సీరియస్ ఎందుకు చెప్తున్నావు?
కూడా మజాక్ కాదు.
మాకు రాలేవు.
ఇన్ని ఇన్ని రోజులు చేసినా మంచి ఏం ఎప్పుడు కాలేదు, మనం ఇప్పుడు ఎందుకు వచ్చింది?
పైసలు ఏం రాలేవురా యూట్యూబ్ చేస్తే అది మజాక్ చేస్తున్నాం అంతే. ఆయన ఏం కొట్టలేడు, ఆయన
అయ్యే అంత మంచిగా పోయింది, ఎక్కడ కాకుండా ఉంటే
మీకు ఎవరు చెప్పారు అసలు పైసలు వచ్చినట్టు?
అవును అదే కరెక్ట్. సాక్ష్యం ఏంటి?
మీరు మీరు పైసలు వేసినా అంటారు కదా మళ్ళా.
నవ్వు మీరు నవ్వుతుర్రా?
పైసలు వేసినా అంటుంది కదా.
మేము ఏదో మేము మేము మాట్లాడుతున్నాం ఒకసారి యూట్యూబ్ నేను పార్టీ కాబట్టి నాకు వచ్చిందని కదా.
మీరు ఎందుకు నవ్వుతుర్రా? నిజంగా చేస్తున్నా, నిజంగా అడుగుతురా?
నిజంగా అడుగుతున్నా, మిలియన్స్ లో వ్యూస్ పోయినాయి.
నిజంగా చెప్తున్నాం మేమైతే. అన్నప్పుడు ఇవ్వాలన్నా మీరు
ఏమ్రా ఇచ్చేది నడు.
పోలే ఇయ్యాలన్నప్పుడు
ఏమ్రా
సరే నెక్స్ట్ వీడియో కన్నా నెక్స్ట్ వీడియోకి మంచి మంచిగా ఇద్దాం మనం.
ఇవ్వాలంటే
అది పది వీడియోలు తీసినాక ఒక
అరే ఆ ఛానల్ స్విచ్ ఆఫ్ కావాలి, ఏం ఏం లేదు.
మిలియన్ల మిలియన్ పోతుంది మరి.
ఇంకేంటంటే అది అట్లా ఎడిటింగ్ చేసుకుంటాము, సెట్టింగ్ అట్లా
అది పోయినాయి కదా వ్యూస్ అయితే ఎడిటింగ్ చేసుకున్నా.
పోయినా పోయినావా?
ఎవరు చెప్పారు పైసలు వచ్చినా?
మాకు తెలుసా? మాకు తెలియదా? అన్ని మిలియన్ల వ్యూ
ఇది అరే డబ్బులు వస్తే
అదే వచ్చాయి అన్నప్పుడు ఇవ్వాలరా మీరు, ఇక్కడ చెప్తున్నా.
ఇక నేను చెప్తున్నా కదా, ఆడిది అని చూసిన మరి ఎట్లా ఉందిరా మరి మరి మాకు పైసలు రాలేవురా అని చెప్తుంటే మళ్ళీ పైసలు పైసలు పైసలు
మీ దగ్గర వచ్చాయని చెప్పి అయితే మాకు తెలుస్తుంది, ఇస్తారు
ఎట్లా తెలిసింది?
అన్ని అట్లా పోయినప్పుడు వస్తాయి పైసలు.
అంత వ్యూస్ వచ్చినాయి ప్రతి డబ్బులు ఇస్తారు యూట్యూబ్ వాళ్ళు.
లైక్లు అన్ని వచ్చినప్పుడు కూడా వస్తాయన్నా.
మజాక్
ఏ పోయేదే
పోయేది
తాళం
డబ్బులు ఇచ్చేవాడి మీరు. మాకు పైసలు ఇవ్వాలన్నా. డబ్బులు ఇప్పుడు అంతే తెలియదు మాకు. డబ్బులు కావాలి, డబ్బులు కావాలన్నప్పుడు డబ్బులు కావాలి.
మాట్లాడదాం రా తర్వాత
తర్వాత ఇప్పుడు సెటిల్ అవ్వాలి. మూడు రోజులకే ఇస్తలేరు. భయ తీసేయక భయ ఆవు.
యా డబ్బులు ఇచ్చేసి
డబ్బులు ఇచ్చే తీసుకో.
ఫోన్ ఆడ ఎందుకు పెట్టింది?
అగో ఆడ ఫోన్
అరే అది ఫోర్ పెట్టినాం అది
ఫోన్ ఉట్టిగా పెట్టావాడా కనబడుతుందా?
కనబడుతుంది కనబడుతుంది. అగో.
చూడు
చూడు
ఏ ఉట్టిగా పెట్టినాం మొన్న.
చూడు.
ఏం పెట్టలేదు.
ఏయ్ పెట్టిరు కదా వీడియో, ఏందిరా తమాషాలు చేస్తున్నారు బే? హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి మా మీద ప్రాంక్ చేసిర్రు. వీళ్ళు మీ
అరే ఏమన్నా పైసలు రాదంటారు, ఫ్రాంక్ ఇట్లా చేసిర్రు.
మాకు ఫంక్షన్ పోయేది ఉంది, పోయే టైంలో ఫోన్ చేస్తే ఏమైందని వస్తే వీళ్ళు చూడు మమ్మల్ని పిచ్చోళ్ళని చేసిర్రు.
అర్జెంట్ అర్జెంట్ వచ్చినామన్నా
జరసేపర్లా
ఏదో అనుకున్నాం
వచ్చిన అమౌంట్ కానీ వచ్చింది తక్కువ, దాంట్లో ఏమి ఇస్తాం రా?
అంతే.
నెక్స్ట్ టైం ఇస్తాం కానీ మరి నిజంగా చేసిరారా ప్రాంక్? ఇది
నిజంగానే చేసినాం అన్న.
ప్రాంకే కదా, పైసలు అయితే కాదు కదా, అదే అంటున్నా.
ఆ, కాదు కాదు కాదు.
హాయ్ ఫాలోవర్స్, ఎవరికైనా నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీరు కామెంట్ చేయండి, కామెంట్ రూపంలో ఎలా ఉందో.
ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.
బాయ్.
బాయ్.